హలో గాయ్స్, నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఎస్, నేనైతే గోరింటాకు పెట్టుకుంటున్నాను. ఎందుకు గోరింటాకు పెట్టుకుంటారో తెలుసా? నాకైతే ఒకటి తెలుసు, అది మీతో షేర్ చేసుకుంటాను. ముందైతే పాతకాలంలో ఆడవాళ్ళు నీళ్ళలో ఎక్కువ పనులు చేస్తూ ఉంటారు, అందుకని గోర్లలో బ్యాక్టీరియా చేరకుండా ఇవి పెట్టుకుంటారు. సైంటిఫిక్గా చెప్పాలంటే ఇదే రీజన్. కానీ మన హిందూయిజం చెప్పాలంటే గోరింటాకుని లక్ష్మీదేవిగా భావిస్తారు. ఇదే నాకు తెలిసిన రీజన్స్. మీకు ఇంకా ఏమైనా తెలిసింటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత లేతగా ఎంత బాగుందో. సైంటిఫిక్గా మన రిలీజియన్ ప్రకారంగా ఇవన్నీ పక్కన పెడితే నా సీక్రెట్ ఏంటో మీకు తెలుసా?
చెప్పు.
నాకుండే కలర్కి అసలు బ్యాక్ సైడ్ డిజైన్స్ డిజైన్స్ పెట్టుకుంటా, కానీ ఏం కనబడదు. మా ఫ్రెండ్స్ అందరూ అదే ఎక్కిరిస్తారు. న్యాచురల్గా నేను ఎప్పుడు గోరింటాకు ప్రిఫర్ చేస్తాను. ఇది నాకు మంచి కలర్ చూపిస్తుంది. కోన్ పెట్టుకున్న ప్రతిసారి అరచేతిలో ఒక్కటే కనపడుతుంది, ఈడ కూడా ఏం కనబడదు. అందుకే గోరింటాకే ఫస్ట్ ప్రిఫర్ చేస్తాను. మీరు కూడా ఇలా ప్రిఫర్ చేస్తున్నారా? మీరు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.